హ్మ్.
తెలంగాణ మాకు వద్దని చెప్పేసి, అందుకనే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా సపోర్ట్ చేయలేదు కదా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి డిసైడ్ అయిపోయింది కాబట్టి బీజేపీ రాదన్న ఉద్దేశంతో బీజేపీ గుణపాఠం నేర్పడానికి ఈయన కాంగ్రెస్తో కలిసి, కాంగ్రెస్తో కలవడం కోసం బీజేపీతో విభేదించాడు.
హ్మ్. అవును. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైపోయింది అక్కడ, అది jagan కి ఫెచ్చింగ్ అయింది.
హ్మ్. హ్మ్.
యాంటీ మోడీ అని ఆయన చెప్పుకుంటూ jagan కి మోడీతో మంచి సంబంధం ఉంది, మోడీ నాశనం చేద్దాం అనుకుంటున్నాడు రాష్ట్రాన్ని, jagan ఆ నాశనానికి పాత్రధారి అనేటప్పటికి ఓహో మోడీ రాష్ట్రాన్ని బాగు చేద్దామని అనుకుంటున్నాడు కదా, ఈవెన్ అవన్నీ రోడ్లు ఇచ్చాడు, అవి ఇచ్చాడు, ఇవి ఇచ్చాడు, jagan కే సన్నిహితంగా ఉన్నాడు అనుకుంటాను jagan వైపుకి వెళ్ళారు.
హ్మ్. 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 ఆ! అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
బీజేపీ ఓటరు, తటస్థ ఓటరు, జనసేన ఓటరు కూడా, అది ఫెచ్చింగ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్ ఆ ఓటరు వెనక్కి వెళ్ళిపోయాడు కదా, అది పెద్ద మైనస్ కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ jagan కి అయాచితంగా వచ్చిన అదృష్టం అది.
హ్మ్.
నా దృష్టిలో అప్పుడు jagan కి రావాల్సింది నూట ఇరవై సీట్లు, నూట ఇరవై నూట ముప్పై రావాలి.
హ్మ్. హ్మ్.
అదనంగా వచ్చిన ఇరవై ఒక్క సీట్లు, పాతిక నుంచి ముప్పై సీట్లు అలా జనసేన బీజేపీ ఓటర్ ఇటు రావడం వల్ల ఇప్పుడు ఆ ఓట్లలో నాకు తెలిసి seventy five to eighty percent Janasena వెనక్కి వెళ్ళిపోయింది, ఎయిటీ టు నైంటీ పర్సెంట్.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీది త్రీ పర్సెంట్లో
హ్మ్.
టూ పర్సెంట్ అటు వెళ్ళి వన్ పర్సెంట్ ఇటుకు వచ్చినట్టు ఇంకా ఉన్నట్టు.
అదే. అవును.
కాబట్టి ఇది సాలిడ్గా ఉన్నటువంటి దాన్ని చూసుకోకూడదు.
హ్మ్.
అయితే మెయిన్ ఏంటయ్యా అంటే ఎక్కడ ఇతని ఫెయిల్యూర్ అనే కంటే ఇతని ఫెయిల్యూర్ నాకు కనిపించేది ఒక ప్రభుత్వ ఉద్యోగాలు, రెండవది పొత్తులు.
హ్మ్. హ్మ్.
ఈయన బీజేపీ అంటే ఇంట్రెస్ట్ చూపించకపోవడం, కాంగ్రెస్లో చేరితే ఉపయోగం లేదు, కాంగ్రెస్ కమ్యూనిస్టులతో చేరితే నాశనం అయిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాలే, అలా చేయకపోవడం మంచి పని.
హ్మ్.
బీజేపీతో జట్టు కట్టుంటే ఇదఫ గ్యారంటీ ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చిండేది, మళ్ళీ నూట యాభై రేంజ్లో కొట్టుండేవాడు, ఎందుకంటే బీజేపీ ఇంపాక్ట్ కూడా ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను మైనార్టీ ఓట్లు టీడీపీకి వెళ్ళిపోతాయి అన్నటువంటి పాయింట్తో నమ్మి కొట్టడం వలన ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొక పాయింట్ ఏంటయ్యా అంటే